మిత్రులందరికీ నమస్కారం. ఈ చిన్న వీడియోలో ఈ చలికాలం ముఖ్యంగా ఉష్ణోగ్రతల తేడా పడిపోవడం వల్ల మన శరీరము మనకు కొన్ని సంకేతాలు ఇస్తుంది. దాన్నే వార్నింగ్ సైన్స్ అంటారు. మన ఊపిరితిత్తుల ఆరోగ్యం కోసము, మన శ్వాసలో స్వేచ్ఛ కోసము మీకు కొన్ని వార్నింగ్ సైన్స్ చెప్తాను. ఇవి మీలో ఉన్నాయి అంటే మీరు తప్పక మీ వైద్యుల సలహా తీసుకోండి. ముఖ్యంగా ఎంతకు ఆగని దగ్గు, విపరీతమైన వీజింగ్, పిల్లి కూతలు, పచ్చ రంగులో ఫ్లమ్ తెమడ కఫం ఉండడం, కొంచెం ఒక 2 సెంటెన్స్ మాట్లాడకపోవడము, ఆయాసము, విపరీతమైన చెమటలు, దాంతోపాటు లిప్స్ మరియు గోర్లు, చర్మము బ్లూ కలర్ రావడం, దాంతోపాటు పడుకుంటే ఛాతంతా పట్టేసి కూర్చోవాలని అనిపించడం, విపరీతమైన నీరసం. ఈ లక్షణాలు మీలో ఉన్నాయంటే మీ కుటుంబ ఫ్యామిలీ డాక్టర్ను కలవడం లేదా ఒక హాస్పిటల్కి ఫోన్ చేయడం. మీరు ఈ లక్షణాలు గుర్తుపెట్టుకొని మీరు డాక్టర్ సలహా తీసుకోండి. ఇక దీర్ఘకాలంగా మీరు హోమియోపతి మందులు వాడడం వలన మీకు పూర్తిగా ఉపశమనం చేయవచ్చు. నమస్కారాలు.